శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో పూజ గది ఎలా ఉండాలి, పూజ గదిలో ఉండవలసిన కొన్ని ముఖ్యమైన వస్తువుల గురించి తెలుసుకుందాము. భగవంతుడిని పూజించటానికి ప్రతి ఇంట్లో తప్పక పూజ గది ఉంటుంది. తమ ఇష్ట దైవానికి, మిగిలిన దేవీ దేవతామూర్తులకు అందరం నిత్యం పూజలు చేస్తూ ఉంటాము. అయితే పూజ గది సరైన వాస్తు ప్రకారం ఉంటే ఆ ఇంట్లో సిరి సంపదలు, సుఖశాంతులకు ఎటువంటి లోటు ఉండదు. పూజ గది వాస్తు ప్రకారం ఉండటంతో పాటు అందులో కొన్ని వస్తువులను ఉంచటం వల్ల మంచి ఫలితం ఉంటుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పూజ గదిని ఈశాన్య దిక్కులో ఉండేలా చూసుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. పూజ గదిలో తెలియక కొన్ని తప్పులు చేస్తుంటారు. అందులో కొన్ని ముఖ్యమైనవి ఏమిటంటే, దీపారాధన కుందులు చాలామంది కింద పెడుతూ ఉంటారు. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కింద పెట్టకూడదు. వాటి కింద చిన్న ప్లేటు లేదా తమలపాకు లేకపోయినా కనీసం ఒక ఆకైనా పెట్టి దానిపైన దీపారాధన కుందులు పెట్టాలి. పూజ గదిలో స్వస్తిక్ గుర్తు వేయటం అనేది చాలా పవిత్రమైనదిగా అందరూ భావిస్తారు. దీనివల్ల ఇంటికి సంతోషం, శ్రేయస్సు, ఐశ్వర్యం చేకూరుతాయి. స్వస్తిక్ గుర్తును విష్ణువు, లక్ష్మి స్వరూపంగా భావిస్తారు. పూజ గదిలో పూజ చేసేటప్పుడు దక్షిణం వైపు దీపం వెలిగించకూడదు. దక్షిణ దిశను యమ దిక్కుగా పరిగణిస్తారు. అలాగే వంటగదిలో వంటకు వాడే పసుపును ఎప్పుడూ దేవుడికి వాడకూడదు. పూజలో వాడిన పూలు మరునాడు తప్పకుండా తీసేయాలి. పూజ గదిలో విరిగిపోయిన లేదా పగిలి ఉన్న దేవుని పటాలను పెట్టకూడదు. పూజ దగ్గర పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఉదయం సాయంత్రం పూజ గదిలో తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. పూజ గదిలో ఆరాధన సమయంలో గంట మోగించటం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమని అంటారు. ఇంట్లో మంగళవారం, శుక్రవారం సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.